హాయ్ అండి, నేను మీ లక్ష్మి, లక్ష్మీ విలేజ్ ఫుడ్స్కి స్వాగతం. ఇదిగోండి, నేను మటన్ కర్రీ చేసుకున్నాను. ఎలా చేసుకున్నానో మీకు క్లారిటీగా చూపించాను కాబట్టి ఇది రోటీ చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఈరోజు మా కర్రీ మటన్ కర్రీ అండి. మీరు ఏం చేసుకున్నారు? కర్రీ నచ్చిందా అండి? ఇది నేను ఛానల్లో పెడుతున్నాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్టింగ్ ఉంటే నేను ఎలా చేసుకున్నానో మీకు చూపించేస్తాను. అన్నిట్లో కల్లా రారాజండి, వీడిని తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నాను, వీడితోటే ఉందన్నమాట అంతా కూడా. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం, ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఆయిల్ ఎక్కింది. రెండు బిర్యానీ ఆకులు, మూడు లాలికాయలు, నాలుగైదు లవంగ మొక్కలు, రెండు చెక్క ముక్కలు అన్నమాట, దాల్చిన చెక్క. దీంట్లోని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అన్నమాట. రెండు పెద్దవి రెండు ఉల్లిపాయలు అయితే ఇలా సన్నగా కట్ చేసుకుని ఈ ఉల్లిపాయలు ఎర్రగా వచ్చేంత వరకు దోరగా వేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా సాల్ట్ సరిపడా తర్వాత వేసుకుందాం, చూసుకుని ఎంత అవసరమో అంత వేసుకుందాం. ఒక స్పూన్ పసుపు. ఈ పసుపు ఉప్పు వేయడం వల్ల తొందరగా మగ్గుతుంది అనమాట, ఉల్లిపాయ బాగుంటుంది. అలాగే ఒక టమాటా ఇలాగ చిన్న ముక్కలు కోసుకుని వేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం, అంటే రెండు స్పూన్లు సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు దీన్ని ఇలాగా ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ, టమాటా అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం మటన్ వేసుకుందాం. ఇది అర కేజీ మటన్. చాలా బాగా కొట్టాడు అబ్బాయి అయితే మాత్రం, మాకు తెలిసిన అబ్బాయి. ఇక్కడ మన మా ఈదిలోనే వేస్తాడు, ప్రతి బుధవారం కూడా వేస్తాడు అనమాట మన వీధిలో. భలే కొట్టాడు, మాంసం అయితే చాలా బాగుంది. ఇది అర కేజీ. ఇందులో వాటర్ వస్తుంది, వాటర్ అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాం.
చెప్పమ్మా, అది సింపుల్ చెప్పమ్మా.
కారం వేసేసుకుందాం. సరిపడా కారం వేసుకుంటే, పచ్చిమిరపకాయలు వేస్తాం కాబట్టి, మసాలాలు వేస్తున్నాం కాబట్టి చూసుకుని వేసుకోవాలన్నమాట. కారం ఎక్కువైపోతే పైన కారమైన తీయలేం కదా, తినేదాన్ని బట్టి వేసుకోండి మీరు ఎంత తింటారో అంత. అలాగే ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి చీలికలు కోసుకుని వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, గరం మసాలా కలిపిన పొడి అనమాట. ఇది రెండు స్పూన్లు వేసాను, సరిపోతుంది. మసాలా మామూలుగా చికెన్ మసాలా ఉన్నా మటన్ మసాలా ఉన్నా వేసుకోవచ్చు. ఇది నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను కాబట్టి నేను వేసుకుంటున్నాను. ఈ మసాలాలు కారం బాగా పట్టేదాకా కొంచెంసేపు మగ్గించుకుందాం.
ఒక నిమ్మకాయ సెక్కండి, అలా పిండుకుంటే బాగుంటుంది అన్నమాట. మా మేనల్లుడికి ఇప్పుడే నోరు ఊరిపోతుందంట, చూస్తూ ఉంటే ఉడికేదాకా కూడా ఉండలేను అని అంటున్నాడు. తొందరగా ఉడికిచ్చేసుకుందాం. చాలా మట్టుకు మగ్గిపోయింది కదండి. ఇప్పుడు తగినంత నీళ్ళు పోసుకుందాం. ఎన్ని అవసరం అన్నీ. ముక్క మురిగేంత వరకు అయితే సరిపోతుంది. ఒక ఐదు ఆరు విజిల్ వచ్చేదాకా ఉడికించుకుందాం. ఐదు ఆరు విజిల్ వచ్చిన తర్వాత కట్టేసుకుందాం. ఒక ఐదు ఆరు విజిల్ వస్తే సరిపోతుంది. విజిల్ తీసేసుకుందాం. ఇక్కడ దాకా వచ్చింది. అలా ఉందన్నమాట. కొంచెం ఒక మంట తగలద్దాం అనమాట. రెండు రెమ్మల కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది అన్నమాట ఉడికేటప్పుడు. ఉప్పు కారం ఇప్పుడే చూసుకుందాం అండి. సాలపోతే ఏదైనా వేసుకోవడానికి బాగుంటుంది. అన్నీ సరిపోయి ఉప్పు కొద్దిగా చాలా వేసుకుందాం. అన్నీ వేసి చూడు, నన్ను వేసి చూడు అంటుందంట ఉప్పు. అందుకని ఉప్పు చూసుకోవాలి. కారం ఎంత ఉన్నా సరిపెట్టుకోవచ్చు, కానీ ఉప్పు కానీ తక్కువైతే అసలు బాగోదు. అలా ఎక్కువ వేసుకున్నా అసలు తినలేం. మళ్ళీ తీయలేం కదండి, చూసుకుని వేసుకోవాలన్నమాట.
ఎవరు తీయలేరు, అందుకే పెట్టుకున్నాను.
అయిపోయింది మటన్ కర్రీ. ఎంతో రుచికరమైన మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ మటన్ కర్రీ మా పిల్లోడికి చాలా ఇష్టం అండి. మా అబ్బాయికి వాడికి ఇష్టమైన కర్రీ అనమాట. ఈరోజు చేస్తున్నాను నేను. చాలా అంటే చాలా ఇష్టం ఈ మటన్ కర్రీ అంటే. మీకు కూడా నచ్చిందండి? ఇందులో ఒక రారాజు ఉన్నాడు, అదేనండి బోన్లెస్ ఉంది కదా, ఇదిగోండి రారాజు. అందరికీ రారాజు, మటన్కి మటన్కి రారాజు అనమాట. ఈ రారాజుని మా అబ్బాయికి వేస్తాను. దీన్ని ఎంతసేపు తింటాడో నేను చూస్తాను. నచ్చిందండి ఈ మటన్ కర్రీ? అయిపోయింది. రోటీ చపాతీలకి, రైస్లోకి, పూరి పుల్కాలకు కూడా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఎలా నేను చేసి అన్ని కూడా నాకు తెలిసిన పద్ధతిలో నేను చేసి మీకు చూపించాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. నచ్చితే లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి.